హన్మకొండ జిల్లా శాయంపేట మండలం కట్లకనపర్తి గ్రామంలో గ్రామ ఆత్మీయ బాల్యమిత్రులు, ప్రముఖ దాతలు మరియు అన్ని వర్గాల గ్రామ ప్రజలకు దాతల ఆర్థిక సహకారంతో కైలాస రథం మరియు డెడ్ బాడీ ఫ్రీజ్ బాక్స్ గట్లకనపర్తి గ్రామ పంచాయతీ ఆవరణలో మాజీ ప్రజాప్రతినిధులకు, కుల పెద్ద మనుషులు, గ్రామ పెద్దలు, మహిళా సంఘాల సభ్యులు, యువకులు, మహిళలు మరియు అన్ని వర్గాల ప్రజల సమక్షంలో అధికారుల ద్వారా గంట్లకనపర్తి గ్రామానికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సాయం అందించిన దాతలు, అన్ని వర్గాల ప్రజలు హాజరై గ్రామ ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమంలో గౌరవ అతిథులు తోట సుదర్శన్, బండారి రాజేశ్వరి, ప్రముఖ దాతలు, అన్ని వర్గాల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సదానందం గారిని కోరుతా ఉన్నాం. పదివేల నూట పదహారు ఇచ్చిండ్రు. వాళ్ళ సదానందం గారి ధర్మపత్నిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వాళ్ళిద్దరిని సన్మానించవలసిందిగా వారు కూడా పదివేల నూట పదహారు ఇచ్చిండ్రు. మరి గ్రామ
మన ఊరికి డ్రైనేజీ వ్యవస్థ ఉన్నది. ఇంకొకటి అది ఊరు వెడల్పు. గ్రేట్ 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 అయ్యగారు. పోలీసు వాళ్ళు కూడా ఇయ్యరు.
ప్రేమతోని ఆప్యాయతోని ఆపేక్షతోని ఇచ్చినటువంటి కైలాస రథాన్ని నా ద్వారా గ్రామ ప్రజలకి అప్పచెప్పి దాని భద్రతను చూసుకొని అందరికీ అందుబాటులో ఉండాలి. సంవత్సరం పూర్వం అనుకుంటా నేను భిక్షపతి సార్కి ఇట్లా మా ఆలోచన ఇట్లా ఉన్నదే అన్నాడు. కానీ నాది కూడా ఇంత షేర్ ఉంటుంది అని చెప్పినాను. అది ఈ సత్కార్యానికి ఎవరైనా ఏ రకంగానైనా మనం షేర్ చేసుకోవచ్చు, బాగా పంచుకోవచ్చు, మాట సాయం కూడా చేసుకోవచ్చు. ఆర్థికంగానైతే చాలా ముఖ్యం ఇది. ఈ ఆర్థిక సహాయానికి బహుశా మన బొమ్మకట్టి ముత్యాలు ఆయన ఏం పని చేస్తాడో కూడా నాకు తెలియదు. ఎప్పటికీ ఫోన్లో ఏదో ఒకటి మెసేజ్ పంపుకుంటూ ఇట్లా జరుగుతుంది సార్, ఇట్లా జరుగుతుంది చెప్పుకుంటూ వచ్చినటువంటి ఈయనకు, తర్వాత భిక్షపతికి, జనం ఎప్పటికైనా ఎమ్మడి పడ్డ అనంత సారంగపానికి వారందరికీ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, సద్బుద్ధి కలిగించాలని సదాశివుని కోరుకుంటూ ఆశీర్వదించాలని ఆశీర్వదిస్తున్నాను. ఇట్టి.
గ్రామము నాకు జన్మనిచ్చిన స్థలము కట్లకానిపర్తి గ్రామంలో మరి మా గ్రామస్తుల ఉపయోగార్థము ఒక కైలాసరథము అలాగే డెడ్ బాడీ ఫ్రీజర్ను అందజేయడానికి మరి గ్రామము నుండి వివిధ ప్రాంతాలలో కా వివిధ కారణాల వల్ల బ్రతుకుదెరువు కొరకు కావచ్చు, ఉద్యోగరీత్యా మరి మిగతా మిగతా గ్రామాల దేశాలలో ఉన్నటువంటి ఒక పెద్దలను దాతలను సంప్రదించి మరి వారు ఇచ్చినటువంటి ఒక విరాళంతో మరి కైలాసరథము అలాగే డెడ్ బాడీ ఫ్రీజర్ను ఈరోజు మరి మా గురువు తోట సుదర్శన్ సారు, పెద్ద సారు మరి వారి ద్వారా గ్రామ సెక్రటరీకి అందజేయడం జరిగింది. మిత్రులారా, మరి పోతా రాను రాను మరి మన చనిపోయినప్పుడు ఏదో కుటుంబాలల్లో చనిపోయినప్పుడు మరి అన్నదమ్ములు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, కులాలు కావచ్చు, మిత్రులు కావచ్చు, మరి సపోర్ట్ చేయడానికి కొన్ని సందర్భాలల్లో కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుంది అనేది గ్రహించి మరి ఈ ఊరికి ఉచితంగా ఈ రెండు కైలాసరథము అలాగే డెడ్ డెడ్ బాడీ ఫ్రీజర్ను ఈ గ్రామస్తులు ఉచితంగా వినియోగించుకునే విధంగా మరి ఇచ్చిన ఈ ఆర్థికంగా సాయం చేసిన దాతలందరికీ మరి మా గ్రామం తరపు నుంచి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఇరవై సంవత్సరాలు ఈ గట్లకానిపర్తి గ్రామంలో జీవించి, ఇదే స్థలంలో మేము కాన్పర్తి గ్రామంలో పుట్టి ఇరవై సంవత్సరాలు పెరిగి యాభై సంవత్సరాలైంది ఈ ఊరిని వదిలిపెట్టి. అయినా మా ఊరు అనే మమకారంతో మేము ఉన్నామని మా ఉనికి చాటుకోవాలనే ఒక ఆశతో మేము మా గ్రామానికి ఏదో చేయాలనే తపనతో మేము నా క్లాస్మేట్లు కానీ మా గురువులు గారు కానీ ఈ అందరినీ కలుపుకొని ఈ సత్కార్యం చేసినాము. దీని అందరికీ మీ ఆశీస్సులు ఉన్నాయని ఉండాలని కోరుకుంటున్నాను. ఇది చేసేలాగా మీరు చూడాలని ఈ గ్రామ.
గ్రామ అభివృద్ధి కోసం అందరూ ఒకటిగా కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇదే విధంగా ఈ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఎవరి సహాయం వాళ్ళు అందించి దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, ముందు తరాలకు కూడా ఇది ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను.